చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం.
అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం వందే మాతరం.
సమర్థుల సందేశం వందే మాతరం.
ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం వందే మాతరం.
రాణా రక్తపు శౌర్యం వందే మాతరం.
ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం.
మనలోని అనైక్యత, సంస్కార విహీనత, ఆసరాగా అధికారం అందుకొనిరిరా. విద్వేషం రగిలించి విభజించి పాలించే విద్రోహం తలపెట్టె ఫిరంగి మూకరా. బ్రిటీషు విషపు తంత్రాలకు విరుగుడు మంత్రం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం.
పొరుగు.
రెడ్డి గారు చెప్పినట్టు స్వాతంత్రం సాధించుకున్నట్టే మన కాలనీలో కూడా అందరం కూడా సమిష్టిగా ప్రతి విషయాన్ని, అట్లాగే మనందరం కూడా సమిష్టిగా అంటే చైతన్యంతో చవితి వస్తుంది. అందరు కూడా వినాయక చవితి కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని అందరూ కూడా కలిసిమెలిసి ప్రతి కార్యక్రమం కూడా జరుపుకొని ఈ ఎన్ఎల్బి నగర్ కాలనీని ముందుకు పోవాలని కోరుకుంటూ జై హింద్.
రఘుపంతులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ స్పీచ్ మాకు స్ఫూర్తిదాయకంగా ఉంటుందని దాన్ని మేము తూచా తప్పక పాటిస్తామని తెలియజేస్తున్నాను. రెండు నిమిషాల్లో ఉన్నవారికి మాత్రమే ఆ చిన్నపిల్లలు తీసుకెళ్దాము. వాళ్ళు ఎవరైనా వాళ్ళు నిన్న మొన్న పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉంటే ఉంచండి, లేకపోతే లేదు. ఆ, కొద్దిసేపు ఉంచితే బాగుంటుంది. కార్యక్రమం అయిపోయిన తర్వాత వారికి.
శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు ఆంధ్ర భారత పౌరులకైన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు న్యూ లాల్బహదూర్లో ఫ్లాగ్ హాస్టింగ్ హాస్టింగ్ చేసిన మన ప్రభాకర్ గుప్తా గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఈరోజు చాలా ఎప్పుడు జరిగినంత విధంగా మన ఫ్లాగ్ హాస్టింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఫ్లాగ్ హాస్టింగ్ చేసిన అనంతరం మనం ప్రతి సంవత్సరం లాగా ఫ్లాగ్ హాస్టింగ్ చేసాం. ఇదే కాకుండా ఈ సంవత్సరం కొత్తగా మనం చేసిన విధంగా కార్యక్రమం ఏంటంటే చిన్న పిల్ల చిన్న పిల్లలకు ఒక అవకాశం ఇచ్చి వాళ్ళని ఒక స్పోర్ట్స్ వైజ్గా ప్రతి విషయంలో రాణించాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని ఉద్దేశంతో ప్రతి ఒక్క కార్యక్రమం జయప్రదం చేస్తూనే ఉన్నాము.
చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే.
మాతరం అంటోంది మాతరం.
జయ హే భారత భాగ్య విధాత.
भारत माता की जय। हिंद।
జై హింద్,
बोलो स्वतंत्र भारत की
జై భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
महात्मा गांधी की, जवाहरलाल नेहरू को, सरदार वल्लभ भाई पटेल को, भगत सिंह को।
బస్తీవాసులు పెద్ద మనసులో విజ్ఞప్తి.
స్వాతంత్రం రెండు వందల సంవత్సరాలు కష్టపడిన తర్వాత మనకి బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందాం. దీనికి గాను ఎంతో మంది వారి వారి జీవితాలను అర్పించారు. చాలా మంది ఉన్నారు. దానిలో ప్రముఖంగా మనం చెప్పుకోవాల్సి వస్తే మన భగత్ సింగ్ గారు, అలాగే ఆజాద్, చంద్రశేఖర్ ఆజాద్, వీరిని ప్రముఖంగా చెప్పవచ్చు. ఎందుకంటే భగత్ సింగ్ ఉరిదీయబడ్డాడు. చంద్రశేఖర్ ఆజాద్ ఆయన యొక్క జీవితాన్ని వింటుంటే రోమాలు నిక్కబొడుస్తాయి. ఎందుకంటే ముగ్గురిని తన పిస్తల్తో చంపిన తర్వాత ఒకే ఒక బుల్లెట్ ఉంటుంది ఆయన దగ్గర. ఆ బుల్లెట్ అయిపోతే తన్ని షూట్ చేస్తారు. కాబట్టి ఆయన ఏం చేశారంటే ఆ బుల్లెట్తో తనకి తానుగా కాల్చుకొని చనిపోయారు. అంటే వీరి యొక్క త్యాగాలను మనం నెమరు వేసుకుంటే మనకి మన దేశం పట్ల వాళ్ళకున్న అంకిత భావం అర్థమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారిని విధిగా వారు చేసిన పనులను విధిగా తలుచుకోవాలనే ఉద్దేశంతో, పిల్లల్లో దేశభక్తి పెంపొందాలనే సదుద్దేశంతో మేము అనేక కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరం నిర్వహించడం జరిగింది. దానిలో ప్రథమంగా వ్యాస రచన, వక్తృత్వ పోటీలు నిర్వహించాం. దీనిలో అనేక మంది, ఒకరు ఝాన్సీ లక్ష్మీబాయి గురించి, ఇంకొకరు మహాత్మా గాంధీ గురించి, అసలు స్వాతంత్రం ఎలా వచ్చింది మనకి, ఎవరి ద్వారా వచ్చింది అనే విషయాలను అందరూ పిల్లలందరూ ప్రతి ఒక్కటి కూలంకుషంగా చెప్పడం అనేది చాలా అభినందదాయకం. కొన్ని సందర్భాల్లో టీవీలో చూస్తూ ఉంటాం, స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు అన్నా కానీ ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళు కూడా మర్చిపోతున్నారు. కానీ చిన్న పిల్లల్లో ఆ అవకాశం లేకుండా వారిని ఎప్పుడు గుర్తుంచుకునేలా, ఈ విషయాలని గుర్తుంచుకునేలా వారందరూ చెప్పడం చాలా సంతోషం. ఒక చిన్న విషయాన్ని, ఒక చిన్న కథని చెప్పి నేను నా ఈ యొక్క దీన్ని ముగిస్తాను. విష్ణుమూర్తి మీద ఒక కిరీటం ఉంది. విష్ణుమూర్తి తలపై కిరీటము తన కాళ్ళ దగ్గర ఉన్న చెప్పుల్ని చూసి నవ్విందంట. నేను కిరీటాన్ని విష్ణుమూర్తి తలపై ఉన్న నువ్వు చెప్పులు ఎప్పుడు నిన్ను వేసుకుంటారో నేనే గొప్ప అని ఆ కిరీటం నవ్విందంట. నవ్వుతే చెప్పులు పాదరక్షలు చాలా బాధపడ్డాయంట. బాధపడి నేను విష్ణుమూర్తికి నొప్పి కలగకుండా ఎక్కడికి వెళ్ళినా రక్షణగా ఉంటున్నా, నేను గొప్ప, కేవలం అలంకారప్రాయమైన కిరీటం గొప్పనా అని మనసులో బాధపడ్డాడంట. ఎవరు? చెప్పులు. అయితే విష్ణుమూర్తి అన్నాడంట, నువ్వేం బాధపడకు, నీకు ఒక మంచి అవకాశం నేను కల్పిస్తా అన్నాడంట. కల్పిస్తా అని చేసి తర్వాత మన త్రేతాయుగంలో ఏమైంది? త్రేతాయుగంలో ఏం జరిగిందంటే విష్ణుమూర్తి తన చెప్పులని సింహాసనంగా మార్చుకున్నారు. ఏం చేశారు? భరతుడు ఏం చేశాడు? చెప్పులను తీసుకొచ్చి చెప్పులను తీసుకొచ్చి ఏం చేశారు? రాముల వారి దగ్గరికి పెట్టి రాముల వారు ధరించిన చెప్పులని ఏం చేశారు? ఆ చెప్పులని తీసుకొని సింహాసనం మీద పెట్టారు. సింహాసనం మీద పెట్టి భరతుడు రోజు ఆ చెప్పులకి పూజ చేసి ఆ చెప్పులే పరిపాలన చేసే విధంగా జరిగింది. అంటే ఏ మనిషికైనా కొన్ని సందర్భాల్లో అవకాశం వస్తుంది. నేను గొప్ప నువ్వు తక్కువ అనే ఆలోచన ఎవరి మనసులో రావద్దు. కిరీటమైన చెప్పులైనా అన్నీ భగవంతుని సృష్టి. నేను గొప్ప అని విర్రవీగకూడదు. ఇది మనకు నేర్పించే మంచి అద్భుతమైన లెసన్. అనేక సందర్భాల్లో నువ్వు తక్కువ నేను గొప్ప అనేది ఉండకూడదు. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన జీవితంలో ఆచరించవలసిన ప్రధాన పాయింట్ ఇది. మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరితో సమభావంతో చూస్తూ అందరితో ప్రేమగా మెలుగుతేనే మన జీవితానికి సార్థకత ఉంటుంది. అలాంటిది ఈ రోజు నుంచి అందరం పాటిద్దాం. ప్రతి ఒక్కరితో ప్రేమతో ఉందాం.
ఏ విషయాన్ని కూడా ఇప్పుడు జరిగిన విషయాన్ని ఇప్పుడే మర్చిపోదాం, తర్వాత జరగబోయే దాన్ని మంచి ఉద్దేశంతో చేద్దాం. అప్పుడు అందరం చాలా సంతోషంగా, సమాజం కూడా చాలా సంతోషంగా ఉంటుందని తెలియజేస్తూ, ఇంతటి మంచి అవకాశాన్ని నాకు కల్పించినందుకు ఆ భగవంతునికి సదా రుణపడి ఉంటానని, అలాగే మన కాలనీ వాసులందరికీ కూడా రుణపడి ఉంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం వందే మాతరం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం వందే మాతరం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే. మనలోని అనైక్యత సంస్కార విహీనత ఆసరాగా అధికారం అందుకొనిరిరా. విద్వేషం రగిలించి విభజించి పాలించే విద్రోహం తలపెట్టె ఫిరంగి మూకరా.
బ్రిటీషు విషపు తంత్రాలకు విరుగుడు మంత్రం. పొరుగువారి చొరబాట్లు మన తమ్ములాగా చాట్లు, దోపిడీలు హింసలకే అంతం లేదా? మతవాదులు ఉన్మాదులు మారని పెడధోరణీలు, దానవత్వ పోకడా ప్రమాదమే కాదా? సమస్యలెన్ని ఉన్నగాని సాధనమొకటే. ఎన్నాళ్ళీ వేదన, ఎన్నాళ్ళీ రోదన, తల్లి బాధ తీర్చకుంటే తనయులమేనా? వీరవ్రత సారథివై విశ్వశాంతి వారధివై విద్రోహుల గుండె చీల్చు చంద్ర పిడుగువై విజయ శంఖమెత్తి పాడు పూనభోంతరం.
శ్రీనివాస్ రెడ్డి అన్న, పైకి రా. సాధ్యం సాధ్యం.
చరితలోని సారమిదే, కవితలోని భావమిదే, వీరగాథ.
డిక్టేషన్లో వైశేషు వర్షిత్ రావాలి, ఈషిత, అలేఖ్య, సతీష్, వీళ్ళు నలుగురు. ఇంకా ఎవరైతే నేను పేర్లు పిలిచిన కదా ఇంతకుముందు పిలిచిన వాళ్ళు ఎవరికైతే గిఫ్ట్ రాలేదో వాళ్ళు కొంచెం ముందుకు వస్తే, స్టేజ్ వరకు వస్తే వాళ్ళకి అది పేరు. భరతన
వందే మాతరం అంటోంది మాతరం.
మీరు తీసుకున్నారు కానీ ఇయ్యలేదు. ఇంకెవరైనా ఇయ్యని వాళ్ళు ఉంటే కొంచెం.
చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం వందే మాతరం.
మరిన్ని అప్డేట్స్ కోసం టీ సిక్స్ టీవీ న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.